నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ గణేష్ ఎన్నికైన సందర్భంగా నియోజకవర్గంలోని మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికి హారతులు ఇచ్చి కోలాహలంగా అత్యంత ఉత్సాహంతో పికెట్ తన కార్యాలయంలో ఆహ్వానించారు. సికింద్రాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు పుస్తకాల కవిత, కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శాంతి, నూట యాభైవ డివిజన్ కాంగ్రెస్ మహిళా కమిటీ అధ్యక్షురాలు ధనలక్ష్మి తదితరులు శ్రీ గణేష్ పికెట్లోని తన క్యాంపు కార్యాలయంలో వద్ద ఆరతులతో ఆహ్వానం పలికి కేక్ కట్ చేసి ఆనందాల దీపకాంతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహిళా కమిటీ నాయకురాళ్లు మాట్లాడుతూ శ్రీ గణేష్ అన్న విజయానికి నియోజకవర్గంలో తాము తిరిగి విస్తృతంగా ప్రచారం చేశామని, కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసాన్ని చూపి అత్యధికంగా ఓట్లు వేసి శ్రీ గణేష్ ని గెలిపించినందుకు సంతోషంగా ఉందని వారన్నారు. మహిళల సంక్షేమానికి శ్రీ గణేష్ వెన్నంటే ఉండి సంక్షేమానికి కృషి చేయాలని కోరారు.
గెలిచింది కాబట్టి మేము ఆరతి ఇవ్వడం జరిగింది, సన్మానం చేయడం జరిగింది, welcome చెప్పాము మేము అన్నయ్యకి. ఎందుకంటే మేము అసలు మా మహిళా కాంగ్రెస్ నా చెల్లెళ్ళు, నా వార్డ్ ప్రెసిడెంట్లు అయినా, క్యాడర్స్ అయినా, vice president, general secretary, secretary, organise secretary, మా తెలంగాణ ప్రెసిడెంట్ సునీత మేడం అయినా మేము అందరం చాలా కృషి చేశాము ఇక్కడ కంట్రోల్మెంట్కి టూ ఇయర్స్ నుంచి. సో ఆ ఫలితం అన్నది మాకు ఇప్పుడు దక్కింది. అది మా గణేష్ అన్న వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. మా అన్నని కూడా చూసి ఇక్కడ వాసులందరూ మమ్మల్ని గెలిపించారు కాబట్టి మేము పడ్డ కష్టానికి దానికి ఫలితం తగ్గింది. దానికి నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Right.
My Sunitharao madam ఆదేశాల మేరకు నేను సికింద్రాబాద్ ప్రెసిడెంట్ పుస్తకాల కవిత మహిళా కాంగ్రెస్ మేమందరం కలిసి మా మహిళా కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ శాంతి గారు, నా వార్డ్ ప్రెసిడెంట్, నా చెల్లెళ్ళందరం కలిసి మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఇది అదే.
కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ మహిళా ప్రెసిడెంట్ని. ఈ రోజు మేము అన్న విజయం సాధించినందుకు మా మహిళా కాంగ్రెస్ నుంచి అందరు వార్డ్ ప్రెసిడెంట్స్, మా వార్డ్ ప్రెసిడెంట్, మా మహిళా అధ్యక్షురాలు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పుస్తకాల కవిత మేడంతో సహా మేము అన్నని సత్కరించడానికి వచ్చినాము. ఆ అన్న విజయం సాధించినందుకు కంటోన్మెంట్ ప్రజలు కూడా సంతోషపడ్డారు. ఎందుకంటే అన్న ప్ర- ప్రజల మనిషి కాబట్టి అన్నని గెలిపించుకున్నారు. సో కంటోన్మెంట్ ప్రజలకు కూడా నా ధన్యవాదాలు. మా మహిళా కాంగ్రెస్ నుంచి అందరికీ, నా కంటోన్మెంట్ ప్రజలకు ధన్యవాదాలు.
రైట్.
వచ్చినందుకు కారణం ఏంటంటే మా గణేష్ అన్న విజయాని కోసం వచ్చాము మేము. గణేష్ అన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే క్యాండిడేట్, ఆయన విజయాని కోసం మేము వచ్చాము. మేము ఒక పండగలాగా ఇవాళ చేసుకున్నాము. మా మా ప్రెసిడెంట్ కవిత కవితక్క, ఇంకా సునీత శాంతక్క, ఇంకా మామ్ గారు, ఇంకా మా అందరు కంటోన్మెంట్ వార్డ్ అందరము, అందరు presidents one to eight presidents మేము అందరం కలిసి ఈరోజు ఒక పండుగలాగా మేము ఇక్కడ చేస్తున్నాము. జై కాంగ్రెస్.
అందరము మహిళలం కలిసి గ- గణేష్ అన్న గారికి welcome చెప్తూ, స్వాగతం చెప్తూ పార్టీ యొక్క సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మా పార్టీ ప్రెసిడెంట్ సునీతారావు గారు, పు- పుస్తకాల కవితక్క గారు, శాంతక్క గారు, మా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్లు అందరూ అందరి తరఫున నేను ఆ అన్నకు విషెస్ చెప్తున్నాము. ఇంకా మేము welcome చెప్తున్నాము. అన్న అన్నదండలు మాకు ఉండాలని, మేము ఎప్పుడు అన్నకు అనుకూలంగా సహకరిస్తూ అన్నకు ఏ వేళలైనా కానీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్.